Power star Pawan Kalyan అభిమానులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఓజీ చిత్ర షూటింగ్ విజయవంతంగా పూర్తయింది. ఇక ఈ యొక్క విషయాన్ని చిత్ర నిర్మాణ సంస్థ DVV entertainments అధికారికంగా కూడా ప్రకటించింది. షూటింగ్ పూర్తయిన సందర్భంగా సరికొత్త ఆసక్తికరమైన పోస్టర్ను కూడా విడుదల చేసింది. ఇక దర్శకుడు సుజిత్ తెరకెక్కిస్తున్న ఈ యొక్క గ్యాంగ్స్టర్ యాక్షన్ థ్రిల్లర్లో పవన్ కళ్యాణ్ కెరియర్లో ఓ మైలురాయిగా నిలవనుందని అభిమానులు అంచనాలు వేసుకుంటూ ఉన్నారు. ముంబై నేపథ్యంలో సాగే ఈ యొక్క కథలో పవన్ కళ్యాణ్ ఓ పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. DVV entertainments విడుదల చేసిన కొత్త పోస్టర్ సినిమాపై అంచనాలను మరింత పెంచేసింది. ఇక పోస్టర్లో పవన్ కళ్యాణ్ ఇన్స్ లుక్లో కనిపించి అభిమానుల్ని ఆకట్టుకున్నారు. అన్ని షూటింగ్లు అయిపోయాయి, ఇప్పుడు థియేటర్ల వంతు, ఓజీ ఆశ్చర్యపరచబోతుంది అంటూ మేకర్స్ సోషల్ మీడియా ద్వారా ఈ యొక్క అప్డేట్ను అందచేయడం జరిగింది. ఇక ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక మోహన్ కథానాయికగా నటిస్తూ ఉంది. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్రలో తెలుగు తెరకు పరిచయం అవుతూ ఉన్నారు. అర్జున్ దాస్, సియారెడ్డి, ప్రకాష్ రాజ్ వంటి నటులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఎస్ తమన్ సంగీతాన్ని కూడా సమకూరుస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని నవీన్ నూలి ఎడిటింగ్ బాధ్యతలు వహిస్తూ ఉన్నారు. ఓజీ చిత్రాన్ని సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో ఈ యొక్క ఏడాది దసరా కానుకగా విడుదల చేయనున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటిస్తూ ఈ యొక్క పోస్టర్ను విడుదల చేశారు. ఇక పవన్ కళ్యాణ్ ఇటీవలే రాజకీయ కార్యక్రమాలతో బిజీగా ఉన్నప్పటికీ తన సినిమా షూటింగ్లకు వేగంగా పూర్తి చేయడం అభిమానుల ఆనందానికి అవధుల్లేవని చెప్పాలి. ఇక ఇప్పటికే విడుదలైన ఫస్ట్ గ్లింప్స్, ఇతర పోస్టర్లు సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ చేశాయి. ఇక ఈ యొక్క చిత్రం బాక్సాఫీస్ వద్ద పెద్ద విజయం సాధిస్తుందని సినీ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. అయితే తాజాగా విడుదలైన పోస్టర్ మాత్రం ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ని వారు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ చేస్తూ ఉన్నారు.